Hey guys, welcome back to my channel. So ఈరోజు అయితే ఇడ్లీ పిండితో బోండాలను అయితే ట్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చాయి, మీరు కూడా ట్రై చేయండి. ఇడ్లీ పిండి ఉంటుంది కదా, దాంట్లో బోండా కన్సిస్టెన్సీ వచ్చేదాకా మైదానైతే కలపండి. క్వాంటిటీ ఇంత అయితే లేదు. సో దీంట్లో మనం కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే ఇట్లా చిన్న చిన్నగా చాప్ చేసేసుకొని దాంట్లో వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసి కలపండి. తర్వాత ఇప్పుడు మనకి బోండా కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదా, బోండా వేయడానికి వస్తుందో లేదో చూడండి. సో ఇలా ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ తీసి వంట సోడా కొంచెం యాడ్ చేసి, ఉప్పు సరిపోతే ఉప్పు కూడా కొద్దిగా యాడ్ చేయండి. ఉప్పు కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. కన్సిస్టెన్సీ కొద్దిగా లూజ్ అయితే బియ్య పిండి లేదంటే మైదా పిండి కొద్దిగా కలిపేసుకొని వేడైన ఆయిల్లో అయితే ఇలా వేసుకొని ఫ్రై చేసేయండి. దీంట్లో కాంబినేషన్ పల్లీ చట్నీ లేదంటే కొబ్బరి చట్నీ చేసుకొని తినండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. బయట అయితే క్రిస్పీగా, లోన్ అయితే సాఫ్ట్గా చాలా బాగున్నాయి టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.